నేను కోరుకుంటుంది కూడా ముఖ్యంగా రాయలసీమలో మార్పు తీసుకురావడానికి నేను చాలా బలమైన సంకల్పించాను. అన్ని ప్రాంతాల రాజకీయం వేరు, రాయలసీమ రాజకీయాలు వేరు, హింసతో కూడుకున్న రాజకీయాలు. నా దగ్గర కిరాయి మోకలు లేవు, ప్రైవేట్ సైన్యం లేదు. కానీ ప్రైవేట్ సైన్యాన్ని ఎదిరించగలిగే గుండె ధైర్యం ఉన్న గుండె సైనికులు, జన సైనికులు ఉన్నారు నాకు. పొద్దున కార్యకర్తల సభలో ఒకటే చెప్పాను, మీరు చాలా మంది ఆరితేరిపోయిన రాజకీయ నాయకులు మీ ఊళ్ళో మీ గ్రామాల్లో అనుభవజ్ఞ రాజకీయ నాయకులు ఏం చెప్తారు? Pawan Kalyan వల్ల రాజకీయం చేయలేదు, చేయలేరని మాట్లాడుతూ ఉంటారు. అలా అన్న ప్రతి ఒక్కరికి నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఆళ్ళగడ్డ నుంచి, మీరు నిలబడతారా నేను నిలబడతారా నేను చూస్తాను. అన్నిటికీ సిద్ధపడే వచ్చాను రాజకీయాలకి, అన్నిటికీ సిద్ధపడే వచ్చాను. ఎందుకంటే ఎక్కడో నేను విసిగిపోయాను ముఠా రాజకీయాలతోటి, వర్గ రాజకీయాలతోటి, ఫ్యాక్షన్ రాజకీయాలతోటి, కుటుంబ రాజకీయాలతోటి. మార్పు రావాలి. ఆ మార్పు నేను తీసుకొస్తాను. ఒక రోజులో జరుగుద్దా, ఉవ్వెత్తున జరుగుద్దా, అంచెలంచెలుగా తీసుకొస్తావా మార్పు నాకు తెలియదు. కానీ ఈ భగవంతుడు ఏ దారిచ్చినా నేను మీ బంగారు భవిష్యత్తుకి, మీరు ఉపాధి అవకాశాలు పుష్క